పోద్దా?
ఇప్పుడు వాస్తవంగా లడ్డూ మొన్న వచ్చినటువంటి నెయ్యిలో కుట్ర జరిగిందా, ఇంతకాలం పాటు కలిపారా, ఇది కదా తేలాల్సింది.
అవును.
ఇప్పుడు మొన్నొచ్చిన ట్యాంకర్ అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వచ్చింది.
హ్మ్.
ఏఆర్ డైరీ అనేటటువంటిది కాంటాక్ట్ అంటే అగ్రిమెంట్ అయ్యింది వచ్చి టెండర్ ఓకే అయ్యింది మార్చిలో అయినా, తర్వాత సప్లైలు బిగిన్ అయింది ఈ ప్రభుత్వం వచ్చాక.
అవును. హ్మ్.
అంటే అప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాకనే ఇష్యూ కిందకు వస్తుంది. అప్పుడు ఈ ఇప్పుడు వచ్చిన దాంట్లో మాత్రమే లడ్డు కలిసినట్టు అవుతుంది, లడ్డూలో కల్తీ కలిసినట్టు అవుతుంది.
హ్మ్. అవును.
అలా కాకుండా గతంలో కూడా కలిపారా?
హ్మ్.
ఇప్పుడు ప్రజల్లో ఏముంది, ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి కల్తీ లడ్డు అమ్మాడు అని కదా జనంలో ఉన్నటువంటిది ఏంటి ఫీలింగు, మనం సృష్టించిన ఫీలింగ్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల నుంచి కలుపుతున్నాడని.
హ్మ్. అవును. హ్మ్. అవును. అంతే కదా! హ్మ్.
ఏఆర్ డైరీ వచ్చింది ఎప్పుడు? మొన్ననే.
హ్మ్. హ్మ్.
ఎంతకాలం కలుపుతున్నారని ఎట్లా చెప్తున్నాం మనం?
అవును. హ్మ్.
కలిపి ఉంటాడు ఇందులో వచ్చింది కాబట్టి అన్నటువంటి.
హ్మ్.
ఇదే సందర్భంలో మొత్తం ఆరు ట్యాంకర్లు వస్తే రెండిట్లోనే కదా కల్తీ కలిసింది.
అవును.